పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత అంతోని వారికి నవదిన ప్రార్థనలు మూడవ రోజు. ఓ సృష్టికర్త, పునీతులందరి యందు మీ మహిమ ప్రశంసనీయమైనది. మా అందరికీ మిక్కిలి ప్రియమైన సహాయకులైన పునీత అంతోని వారి యందు భక్తి శ్రద్ధలు ఉండులాగున చేయండి. అపాయములందు మీ మహిమచే మమ్ము కాచి కాపాడండి. ఓ ప్రభువా, పునీత అంతోని వారి ప్రార్థనను వారి మొరను ఆలకించి మమ్ము పిశాచి శక్తుల నుండి విముక్తులను చేసి మా ఈ నవదన జపములందు మేము అడుగు వరములను ప్రసాదించి మిమ్ము మహిమపరచుటకై మా ఆత్మలను బలపరచండి. పునీత అంతోనివారా, ప్రభు శ్రమలలో ఎంతో ప్రేమతో మీ జీవితాన్ని అంకితం చేసుకున్నారు. ప్రభువు రక్తంలో పాలు పంచుకున్నారు. విశ్వాసాన్ని పెంపొందించడంలో ఎంతో శ్రమించారు. దైవత్వ మహిమను ప్రకటించారు. ఈ కారణం వల్లనే పునీత ఫ్రాన్సిస్ వారి సభలో చేరారు. ఎంతో ఉత్సాహవంతులుగా వెలుగొంది ధైర్య స్థైర్యములతో ప్రభు సేవను కొనసాగించారు. కనుక ఓ పునీత అంతోనివారా, మేమును ఈ పవిత్ర జీవితాన్ని అలవరుచుకునేటట్లు సహాయము చేయండి. సర్వేశ్వరుని మా కొరకు ప్రార్థన చేయండి. మా అవసరాలలో సేద తీర్చమని, మాకు అవసరమైన వరాలను ప్రసాదించమని వేడుకొనండి. మా జీవితంలో పాలు పంచుకునేటట్లు మాకు చేయూతనివ్వండి. మా జీవిత స్థాయిని బట్టి అవసరాలను తీర్చండి. దుష్ట శక్తులకు లోను కాకుండా కాపాడండి. మా ఆత్మలను పరిశుభ్రపరచమని దివ్య బాలయేసునకు మనవి చేయండి. ఈ విధముగా మేము ఎలాంటి అపాయములకు తావియ్యక ప్రభువులో ఏకమై జీవించులాగున చేయుము. మేము ఎల్లవేళలా రక్షణ ప్రణాళికలో భాగస్థులమై జీవించు భాగ్యమును దయచేయండి. దీని ద్వారా ప్రభువు ఇచ్చిన ఆజ్ఞలను సక్రమముగా పాటిస్తూ అనుదిన జీవితంలో అంకిత భావముతో కృతజ్ఞులమై జీవింతుము. ఇవన్నీ మా నాథుడైన యేసుక్రీస్తు ద్వారా మేము వేడుకొనుచున్నాము. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారము మాకు నేటికి అనుగ్రహింపుము. మా ఎడల అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనల యందు ప్రవేశింపనివ్వక కీడులలో నుండి మమ్ము రక్షింపుము. దేవరవర ప్రసాదము చేత నిండిన మరియ తల్లి వందనము.
ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియ తల్లి, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకు స్తోత్రం కలుగునుగాక. ముగింపు ప్రార్థన. నిరంతరము మాకు తోడుగా ఉండు పునీత అంతోని వారా, బాలయేసును మీ హస్తములందు ఎత్తుకున్న అదృష్టము పొందినవారా, ప్రభువు దయచేసిన అద్భుత శక్తిచే జీవితములో నిరాశ నిస్పృహలతో పేదరికముతో బాధపడువారు పట్ల జాలి కరుణ చూపించండి. ఓ పునీతుడా, మా మొరను ఆలకించి మాకు కావలసిన అనుగ్రహములను ప్రసాదించమని, మా పాపములకు క్షమాభిక్షను పెట్టమని ఆ దివ్య బాలుని ప్రార్థించండి. మా అవసరములను దయచేయు ఓ తండ్రి, పవిత్రమైన జీవితాన్ని అలవరుచుకొనున్నట్లు సహాయపడండి. ఆనందమయ సుఖ జీవనాన్ని ప్రసాదించండి. శాంతియుత మరణాన్ని వసగండి. ప్రభువునందు నిత్య జీవం పొందినట్ల వరప్రసాదం ఇవ్వమని ప్రార్థించండి. ఆమెన్. ఓ పునీత అంతోని వారా, మా కొరకు ప్రార్థించండి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.